Action.
అందరికీ నమస్కారం. రాష్ట్ర క్రీడల్లో ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాల్ని ప్రజల దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వాయిస్ని, నా మాటల్ని Q9 TV live channel ద్వారా మీకు తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాలుగా ఈ నకిలీ సర్టిఫికెట్ల భాగోతం చాలా దారుణంగా మనం చెప్పటానికి వీలు లేకుండా కూడా ఈ క్రీడా సర్టిఫికెట్లని కొన్ని క్రీడా సంఘాలు దుర్వినియోగం చేయటం జరుగుతుంది. దానికి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొంతమంది అధికారులు ముందుగానే వాళ్ళతో, ఆ క్రీడా సంఘాలతో కుమ్మక్కైపోయి ఈ నకిలీ సర్టిఫికెట్ల జారీ కుంభకోణానికి వాళ్లే ప్రధాన బాధ్యత వహిస్తున్నారు. ఇటీవల కాలంలో డిఎస్ఏలోనే స్పోర్ట్స్ కోటాలో జరిగినటువంటి దారుణమైన నకిలీ సర్టిఫికెట్ల భాగవతాన్ని అతి త్వరలో Q9 channel ద్వారా ప్రజలకు తెలియజేస్తాం. కారణం ఏంటంటే, అర్హత లేనటువంటి క్రీడాకారులు, అసలు ఏనాడు గేమ్స్ కూడా ఆడనటువంటి క్రీడాకారులు జాతీయ స్థాయి, ఇంటర్నేషనల్ స్థాయి క్రీడాకారులుగా గుర్తింపు పొంది, నకిలీ క్రీడా సర్టిఫికెట్లను పొంది, తద్వారా శాఫ్లో ఉన్నటువంటి అధికారులని, రాష్ట్ర క్రీడా సంఘంలో ఉన్నటువంటి కొంతమందిని, వీళ్ళందరినీ క్లబ్ చేసి ఈ సర్టిఫికెట్ల భాగోతం నడిపిస్తున్నాడు. అన్ని క్రీడా సంఘాలని నేను మాట్లాడట్లేదు. నోరు తిరగని క్రీడా సంఘాల నుంచి వాళ్ళు కూడా డిఎస్ఏలో అర్హత పొందారు. అలాగే గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టుల్లో కూడా కొంతమంది ఆఫీసర్ల పిల్లలు అర్హత సాధించినట్టు కూడా మా దృష్టికి వచ్చింది. ఈ సందర్భంగా మేము స్పోర్ట్స్ అథారిటీ అధికారులకి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఇప్పటికైనా మీ తీరు మార్చుకోండి. ఎంతమంది వీసీఎండీలు మీ దెబ్బకి బలైపోయి వెళ్ళిపోతున్నారు. అధికారులకి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఇప్పటికైనా మీ తీరు మార్చుకోండి. ఎంతమంది వీసీఎండీలు మీ దెబ్బకి బలైపోయి వెళ్ళిపోతున్నారు. కారణాలు అన్నీ కూడా బహిరంగంగా చెప్పితే ముందుగానే మీరు జాగ్రత్త పడిపోతారు. కనుక మీ భాగోతం, మీ చీకటి భాగోతాలు Q9 TV channel live ద్వారా మీకు డెఫినెట్గా మేము ప్రజలకు వివరిస్తాం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాం, అలాగే ప్రజాప్రతినిధులకు కూడా తెలియజేస్తాం. కాబట్టి ఇప్పటికైనా క్రీడా సంఘాలను మేము కోరేది ఒకటే, మీరిచ్చే సర్టిఫికెట్ల మూలాన నిజమైన క్రీడాకారులు ఎంతమంది బలైపోతున్నారో ఆలోచించండి. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. అంతే కదా అని కేవలం డబ్బుల కోసం మొహమాటానికి వెళ్ళో ఆఫీసర్ల రికమెండేషన్లకు మీరు అర్హత లేనటువంటి క్రీడాకారులకి మీరు సర్టిఫికెట్లు జారీ చేస్తే రాబోయే రోజుల్లో ముందుగానే చెప్తున్నాం మిత్రులారా, రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ భాగవతాన్ని బయటికి తీస్తాం. కోర్టు ద్వారా అలాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇవన్నీ కూడా వెరిఫికేషన్స్ చేపించి అనర్హులైనటువంటి క్రీడాకారుల్ని తక్షణం ఆ విధుల నుంచి తొలగించేదాకా మా పోరాటం కొనసాగుద్ది. ఈ మధ్యకాలంలోనే నేను 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి క్రీడల అనుభవం ఉన్న నేను ఒక ఛానల్కి చీఫ్ రిపోర్టర్గా కూడా రావటం జరిగింది. ఇక నుంచి నా జీవితం అంతా కూడా ఈ క్రీడల్లో అవినీతిని వెలికి తీయటానికి నా వంతు ప్రయత్నం చేసి నిజమైన క్రీడాకారులకి, పేద క్రీడాకారులకి, ఎవరైతే ఆర్థికంగా వెనకబడి వాళ్ళు పై టోర్నమెంట్స్ ఆడలేక అల్లాడిపోతున్నారో వాళ్ళందరికీ కూడా నా వంతు సపోర్ట్ తప్పకుండా చేస్తాం. కనుక ఇప్పటికైనా ఈ నకిలీ సర్టిఫికేట్ల భాగవతాన్ని కట్టిపెట్టండి. లేని పక్షంలో మీ మీద తక్షణం కోర్టు ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్యలు తీసుకుంటానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.